హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏం వీడియో అంటే gold గురించేనండి. మళ్ళీ gold గురించి. అలానే ఈ మధ్యకాలంలో నేను వీడియోస్ చేయనప్పుడు కొన్ని జ్యువెలరీ తీసుకున్నా, అది కూడా మీకు చూపిస్తానండి. అలానే ఇప్పుడు అమ్ముతున్న రేట్లను చూసి అందరూ చాలా అంటే చాలా బాధపడుతున్నారు, కష్టపడుతున్నారు ఎలా తీసుకోవాలని. ఏప్రిల్ 2 నుంచి విపరీతంగా పెరుగుతుంది, ఎందుకంటే అన్నిటికీ ట్యాక్సెస్ వేస్తున్నారనమాట మన దేశం మీద. దానివలన అన్ని రేట్లు విపరీతంగా పెరుగుతాయి. అందులో gold రేట్ వచ్చి చాలా అంటే చాలా 1 lakh అన్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే 1,15,000 వరకు పోయిద్ది, 1 సవరన్ అని చెప్తున్నారండి. అప్పుడు మనలాంటి వాళ్ళు ఎలా కొనుక్కుంటారు చెప్పండి, అంత రేట్ ఇచ్చి కదా. దానివలన ఈ వీడియోలో వచ్చి నేను కొన్ని టిప్స్ చెప్తాను, అలాగే నేను చేసుకున్న జ్యువెలరీ కూడా చూపిస్తాను, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. అలానే ప్రతిరోజు వీడియో పెట్టండి అంటున్నారు, ప్రతిరోజు కుదరదు, వీక్లీ 3 వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను, సరేనా అండి? ఎందుకంటే కొంచెం పని ఉంటుంది ఈ మధ్య నాకు ఇంట్లో, దానివల్ల వీడియోస్ పెట్టలేకపోతున్నా. చేస్తాను నేను 3 తప్పకుండా పెట్టాలని ట్రై చేస్తాను, లేకపోతే 2, సరేనా? పెడతాను అయితే, ఆపకండి అంటున్నారు, తప్పకుండా మీకోసమైనా నేను పెడతానండి. ఏదో టయాన్ని చూసుకొని ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని పెడతాను తప్పకుండా, సరేనా? అలానే నాకు మీరు సపోర్ట్ చేయండి, అందరూ చూడండి, సరేనా? నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన ఛానల్ గురించి చెప్పండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం, ఏంటి ఆ టిప్స్ అని. ఏమంటే నాకు తెలిసింది, నేను చూసిన కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేస్తాను. ఇప్పుడు gold రేటు విపరీతంగా పెరుగుతుంది కదండి, అందువలన మిడిల్ క్లాస్ వాళ్ళకి కొనటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఇబ్బందిగా ఉంటుందని, కష్టమే ఉన్నా కూడా మనం ఎంతో కొంత మనీని సేవ్ చేసుకొని కొనుక్కుందామండి అని చెప్పాను కదా. ఇప్పుడు అదే చెప్పబోతున్నా. ఏమంటే మనం ఒక టార్గెట్ పెట్టుకోకపోతే, కొనాలి అనుకోకపోతే అసలు ఇంత gold కూడా మనం కొనలేమండి. ఎంతో కొంత ఇప్పుడు నన్ను చూసారనుకోండి, 700 800 అలా ఉందనుకోండి, పెద్ద అమౌంట్లో కొనలేనప్పుడు చిన్న చిన్న కాయిన్స్ 100 మిల్లీగ్రామ్లో కూడా నేను తీసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎక్కువ మనీ లేదు. అప్పుడు మనం ఎట్లా పెద్ద పెద్ద 1 గ్రామ్ 2 గ్రామ్ ఇలా కొనగలం. మనీ ఉంటే ఇప్పుడు మంత్లీ ఒక 5000 ఉందనుకోండి, ఒక హాఫ్ గ్రామ్ కొనుక్కోవచ్చు. ఇంతకుముందు 1 గ్రామ్ వచ్చేది కదా, ఇప్పుడు అది హాఫ్ గ్రామ్గా మారిపోయింది, కొనుక్కోవచ్చు. దానికంటే తక్కువ ఉందనుకోండి, దానికి ఎంత వస్తుందో అంత. ఇలా కొనుక్కున్నట్లయితే మనం ఎంతో కొంత gold చేర్చుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం ఫంక్షన్స్కి వెళ్తున్నాం, బయటకి ఇంకెక్కడికన్నా వెళ్తున్నాం, అప్పుడు మనకు ఆర్నమెంట్స్ కావాలి కదా, నగలు వేసుకుంటేనే కదా ఈ రోజుల్లో మనకి మర్యాద ఇస్తారు. అలాంటప్పుడు ఏం లేకుండా ఎలా, ఇలా చిన్న చిన్న కాయిన్స్గా మనం పోగు చేసి ఎప్పుడు ఒక వస్తువు తయారు అదే ఒక వస్తువు కొంటాం చెప్పండి? చాలా కాలం పట్టేది కదా ఒక వస్తువు కొనటానికి. అలా ఒక వస్తువు మనం చేయించుకున్నా కూడా ఈ రోజుల్లో ఒకటే పెట్టుకొని, ఒక హారము చైన్ ఏదో ఒకటే మోడల్ పెట్టుకొని అన్ని చోట్లకి వెళ్ళామనుకోండి, పెద్దగా మనల్ని పట్టించుకోరు అనమాట. అలా మారిపోయింది కాలం. ఇంత ముందు కాలంలో అందరి దగ్గర ఒక సెట్టు 2 సెట్లు, దానికి మించి ఉండేది కాదు, ఒక్క సెట్టే మోస్ట్లీ. అదే పెట్టుకొని అన్ని చోట్లకు వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, కాలం మారిపోయింది, దాంతోపాటు మనుషులు మారిపోయారు, అన్ని విధాలుగా అన్నీ మారిపోయినాయి. ఇప్పుడు ఏమంటే ఒకటే పెట్టుకొని వెళ్ళామనుకోండి, అయ్యో వీళ్ళ దగ్గర ఏం లేదా ఒక్కటే ఉందా అని చీప్గా చూస్తారు. అలాంటప్పుడు మనం చాలా కొనుక్కోవాలంటే కష్టం కదా. ఈ ఒక్క వస్తువు కొనటానికి మనం ఎన్ని సంవత్సరాలు టైం తీసుకున్నాం, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా దాచిపెట్టి దాచిపెట్టి ఏదో ఒక వస్తువు చేయించుకున్నాం. దానికి ఇంత కష్టపడేటప్పుడు ఇంకా 4-5 రకాలు చేయించుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి? చేయించుకోగలమా? చేయించుకోలేము. అప్పుడు ఏం చేయాలి? నేను ఒకరిని చూశానండి, వాళ్ళు వచ్చి మిడిల్ క్లాస్ వాళ్ళే. వాళ్ళు ఏం చేశారంటే gold కొనలేదండి. కొనకుండా 1 గ్రామ్ gold లేకపోతే ఫ్యాన్సీగా కూడా అమ్ముతారు. Chennai లో వచ్చి 1 గ్రామ్ gold పెద్దగా నాకు కనిపించలేదండి. అలా పెట్టి ఉంచుతారు, అవి తీసుకొని కొనుక్కుంటారు అలా అనమాట. మన ఊరు సైడ్ అని 1 గ్రామ్ gold అంటారు కదా. ఈ వీళ్ళు ఏం చేశారంటే ఒక 4-5 జతలు, 5-6 జతలు కూడా అనుకోవచ్చు మీరు, ఇట్లా 1 గ్రామ్ gold లాగా ఉంటాయి, అలాంటివి కొనుక్కున్నారు. అవి వచ్చి కొంచెం లైఫ్ ఇస్తాయండి, ఏమంటే కలర్ చేంజ్ అవ్వదు. వాటిని మనం పెట్టుకునే తీరులో పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది అనమాట. అందుకని వాళ్ళు అలాంటివి కొనుక్కున్నారు. అలానే బ్యాంగిల్స్ కొనుక్కున్నారు. ఇప్పుడు మెడలో కొనుక్కునేటప్పుడే చెవులకి ఇస్తున్నారు కాబట్టి అదొక సెట్గా వస్తుంది. ఇలా కొనిపెట్టుకున్నారు. కొనిపెట్టుకొని అమ్మయ్య అన్నారు. ఏంటి అమ్మయ్య అంటే 5-6 సెట్లు కొనుక్కున్నాము, ఇంకా మాకు అసలు ప్రాబ్లమే లేదు, అన్ని శారీస్కి మ్యాచ్ అయ్యేలాగా కెంపుల్లో సెట్టు, పచ్చల్లో ఒక సెట్టు, గోల్డ్లో ఒక సెట్టు, వేటికి కావాలంటే వాటికి మ్యాచ్ చేసుకునేలాగా ఈ 5-6 సెట్లని కొనుక్కున్నారు. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ మ్యారేజ్కైనా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ డ్రెస్సులకు తగినట్లుగా ఈ 5-6 ఉన్నాయి కదా, ఇవి మేము మార్చుకుంటాం. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, చక్కగా చేతి నిండు వేసుకుంటాము, ఇంకెలాంటి బాధ లేదు. ఇన్ని రోజులు మమ్మల్ని చీప్గా చూసేవాళ్ళు, ఇప్పుడు ఇవన్నీ మేము కొనుక్కున్నాం కష్టపడి. ఎలా కొనుక్కున్నారు వాళ్ళు? ఒకేసారి అమౌంట్ వస్తే వెళ్ళి కొనుక్కున్నారంటే లేదండి, బాగా వినండి మీకు అర్థమైంది ఏం చెప్పొస్తున్నానని. ఎలా కొనుక్కున్నారంటే మనం గోల్డ్కి మనీని సేవ్ చేసి చిన్న చిన్న కాయిన్స్గా కొనుక్కొని ఎలా చిన్న చిన్న వస్తువులు ఎలా చిట్టు కట్టి ఒక వస్తువు తీసుకోవటం ఇలా చేస్తున్నాం కదా. వాళ్ళు అలా మనీని దాచిపెట్టుకొని ప్రతిరోజు ఉండీలు వేసుకొని ఫస్ట్ చూసుకొచ్చుకున్నారు, ఎంత ఇది ఎంత budget అని చూసుకొని దానికి తగినట్లుగా వాళ్ళు శారీస్ కొనే దాంట్లో తగ్గించుకొని అన్నిట్లో తగ్గించుకొని ఒక్కోసారి శారీస్ కూడా కొనకుండా ఉన్నాయి అవి అడ్జస్ట్ చేసుకుందామని చెప్పి ఇలా ఉండి ఇలా వేసి వేసి ఈ జ్యువెలరీ కొనుక్కున్నారండి. Gold కాదు, అదే 1 గ్రామ్ gold అనుకుందాం. అవి ఒక 5-6 సెట్లు కొని పెట్టుకున్నారు. బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎలాంటి డోకా లేదనమాట. ఎక్కడికి వెళ్ళినా మనం మార్చి మార్చి పెట్టుకోవచ్చు. ఎవ్వరు మన మెడ వైపు ఇలా చూడరు, ఎప్పుడు చూడు ఒక్క సెట్టే పెట్టుకొని వస్తుంది, వీళ్ళకేమీ లేదు పేదోళ్ళు అనుకోరు అనమాట. ఇది గోల్డా లేకపోతే 1 గ్రామ్ గోల్డా ఎవరికి తెలుస్తుంది. ఇప్పుడు అందరూ ఉన్న వాళ్ళు కూడా 1 గ్రామ్ గోల్డ్ని పెట్టుకుంటున్నారు. ఎందుకంటే మన గోల్డ్లో కంటే కూడా 1 గ్రామ్ గోల్డ్లో బాగున్నాయండి డిజైన్స్, అందుకని ఇవి బాగున్నాయి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వేసుకోవడం స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు ఎవరు లేని వాళ్ళు ఉన్నవాళ్ళు అలా లేదు, అందరూ ఈక్వల్గా ఇవి కొనిపెట్టుకొని వేసుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ డ్రెస్సులకు తగినట్లుగా. అందువలన వీళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. హ్యాపీగా ఫీల్ అయ్యి ఏం చేశారు, ఇప్పుడు gold దాచిపెడతాం మనం. అందరూ ఈ టిప్స్ ఫాలో అవ్వాలని నేను చెప్పను, వాళ్ళు ఫాలో అయిన టిప్స్ చెప్తున్నా కొంతమందికి యూస్ఫుల్గా ఉండొచ్చు. అస్సలు నగలు లేని వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, ఏ పొద్దుకి దాచిపెట్టి gold కొనుక్కొని వేసుకుంటారు. అట్లా వేసుకున్నా ఒక్కటే వస్తుంది కదా. ఇది కూడా నాకు బాగానే అనిపించిందండి. ఏం చేశారు, ఇప్పుడు 5-6 సెట్లు కొని పెట్టేసుకున్నారు. ఇంకా మేము వీటి జోలికి వెళ్ళాం. కొంతమంది అదే పనిగా కొంటూ ఉంటారు. వీళ్ళు వచ్చి ఇంతే లిమిట్ పెట్టుకున్నారు, దీనికి పైన మనం వెళ్ళకూడదు అని చెప్పేసి ఇప్పుడు మనం ఫీల్ చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర సెట్లు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా మనం జాగ్రత్తగా వేసుకొని వెళ్ళొచ్చు, జాగ్రత్త చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చి దొంగల భయం అస్సలే ఉండదు. తీసుకున్నా కూడా ఇది 1 గ్రామ్ గోల్డే కదా, పెద్ద ఇది ఉండదు, హాయిగా వెళ్ళొచ్చు అని. ఇప్పుడు మనం ఏం చేయాలి, దాచిపెట్టుకోవాలి. దేనికి దాచిపెట్టుకోవాలి, gold నగలు చేయించుకోవడానికి దాచిపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎంతైనా కొనుక్కోవచ్చు, చిన్నది కొనుక్కోవచ్చు, పెద్దది కొనుక్కోవచ్చు. మన దగ్గర డబ్బు ఎంత ఉందో దానికి తగినట్లుగా మనం కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి, లేకపోతే మనం బాధపడాలి. ఉన్నాయి అవి అలా పెట్టేసి ఇప్పుడు మనం గోల్డ్ని పూజ చేసుకుందాం అని చెప్పేసి వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే అదేలానే ఉండిలో వేస్తూ వచ్చేవాళ్ళండి. ఒక్కోసారి ఏం చేసేవాళ్ళు, ఫస్ట్ స్టార్టింగ్లో ఉండీలు వేస్తూ ఉన్నారు. ఉండీలు అంటే ఎప్పుడు పోగైద్ది, చాలా రోజులు పట్టింది కదా. వీళ్ళు ఆ తర్వాత మార్చుకున్నారు వాళ్ళ పద్ధతిని. కాయిన్స్ అదే చిల్లర దొరికేవన్నీ 5 rupee coin, 10 rupee coin, 2 rupee coin ఇవి మాత్రం ఉండీలు వేస్తూ మిగిలినవన్నీ నోట్లన్నీ విడిగా పెట్టి 10 రూపీస్, 20 రూపీస్, 100 ఎంత దొరికిద్ది అంత ఇప్పుడు మనం స్పీడ్గా కొనుక్కోవాలి అని చెప్పేసి ఏం చేశారు, బాగా డబ్బు దాచిపెట్టడం స్టార్ట్ చేసేసి ఎవ్రీ మంత్ ఇలానే వాళ్ళ హస్బెండ్ దగ్గర కూడా చెప్పేసి మీరు కొంత ఇవ్వండి, నేను కొంత ఇస్తా, నేనే కొంటూ ఉన్నాను అనుకోండి దాచిపెట్టి మనం తొందరగా ఏమీ చేయలేము. అందుకని ఇక మేము దీని మీద ఫోకస్ పెట్టి మనం ఇది రెడీ చేసుకుందాం అని చెప్పేసి వైఫ్ అండ్ హస్బెండ్ ఇలానే చిట్టు కట్టకుండా కాయిన్స్ కొంటూ ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు చిట్టు కట్టే పరిస్థితుల్లో లేమన్నమాట, పెరిగిపోతూ ఉంది. చిట్టు కట్టాలంటే 12 months 10 months అనుకోండి, వెయిట్ చేయాలి. ఈ 10 మంత్స్లో gold రేట్ వచ్చి ఎక్కడికో వెళ్ళిపోయింది. అలా కాకుండా మన దగ్గర ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో చిట్టు కట్టడం తెలివైన విషయం కాదు. మనం వెళ్ళి ఎవ్రీ మంత్ ఎంత పోగవుతుందో ఎంత ఉంటుందో అంత వెళ్ళేసి తెచ్చేసుకుందాం కాయిన్స్. ఇలా దాచిపెడుతూ ఉందాం, ఫ్యూచర్లో మనం కావాల్సినప్పుడు మనం జ్యువెలరీ చేయించుకుందాం. కొంతమంది gold జ్యువెలరీ ఎక్కువగానే ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు, దాచిపెట్టుకుని ఎక్కువ లాభాలు వచ్చినప్పుడు అమ్మేస్తారు అనమాట. అమ్మేసి డబ్బుగా చేసుకుంటారు. వాళ్ళకి gold ఉంది ఆల్రెడీ, చాలా ఉంది, అవసరం లేదు. వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ కోసం గోల్డ్లో వేశారు, అది అమ్మేసేసి మనీగా చేసుకుంటారు. ఇప్పుడు ఈరోజు వచ్చి 68,000 18 15 అయిపోయింది. చూసారా నిన్నటికి ఇవాళకి ఎంత పెరిగిందండి. ఇంకా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుందంట రేట్లు. ఏప్రిల్ 2 నుంచి పెరుగుతూ ఉంటుంది. అందుకని 1 గ్రామ్ gold అస్సలు కొనకూడదు అని నేను చెప్పనండి. ఎందుకంటే అందరు gold వేసుకోలేరు కదా, వేసుకోలేని వాళ్ళు వీళ్ళు తెలివిగా చేశారు. వీళ్ళలాగా మరీ 5-6 సెట్లు కాకపోయినా 2-3 ఎంతో మీ స్తోమతకు తగినట్లుగా కొంచెం కొని పెట్టుకోండి. పెట్టుకొని మిగిలింది gold కొంచెం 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 కొంటూ పెట్టుకోండి. ఎందుకంటే gold ప్రతి ఒక్కళ్ళకి అవసరం అండి. పిల్లలు ఉన్నారనుకోండి, ఆడపిల్లలు పెద్ద పెద్దవి వేయకపోయినా ఏదో ఒక నెక్లెస్, హారం ఇలాంటిదన్నా వేయాలి కదా, చెవులకు కమ్మలు, వీటికన్నా మనకు gold కావాలి కదా. అప్పుడు మనం ఏం చేయాలి, ఎవ్రీ మంత్ కొంత గోల్డ్ని కొని దాచిపెడుతూ వస్తే పోగయ్యి పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి వాళ్ళకి నచ్చిన డిజైన్లో మనం కొనియచ్చు. అంతేగాని పెరిగిపోయింది మాకొద్దని ఆపకూడదు, సరేనా? ఇంతకుముందు 1 గ్రామ్ కొనేవాళ్ళం, ఇప్పుడు హాఫ్ గ్రామ్ కొనవచ్చు కదా. అందువలన కొంటూ ఉండండి. నాకు ఈవిడ చేసింది నచ్చిందనమాట. అది మంచిదే, గబగబ కొని పెట్టేసుకొని ఇప్పుడు gold కొనుక్కుంటున్నారు. ఇది ముందుగానే gold కొనుక్కొని ఇప్పుడు రేట్లు పెరిగింది కదా, ఇప్పుడు 1 గ్రామ్ gold కొనుక్కోవచ్చు కదా అంటే అప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళలేరు కదండి. ఇంకోటి వచ్చి మనం గమ్మునున్నా కూడా కొంతమంది మనుషులు మనల్ని వదిలిపెట్టారనమాట. కావాలని మనం టార్గెట్ చేసి ఏడిపిస్తూ ఉంటారు. వాళ్ళకి వచ్చి మనల్ని ఏడిపించడమే లక్ష్యంగా పెట్టుకొని ఉంటారు. ఏమంటే ఎందుకు చాలామంది మనీ వేస్ట్ చేస్తున్నారంటే, మనం మంచిగా మనకెటో ఆస్తు పాస్తులు లేవు, మంచిగా శారీసు, ఈ 1 గ్రామ్ gold ఇవన్నీ కొనిపెట్టుకున్నట్లయితే మనకు కొంచెం మర్యాద దొరికిద్దని చాలామంది మనీని అక్కడ ఖర్చు పెడుతూ ఉంటారండి. వేరేమీ లేదు, అవన్నీ కొంటాం, కొంత కొనుక్కొని మనం ఆపేయచ్చు. అలా కాకుండా అదే పనిగా కొంటూ ఉన్నట్లయితే మన మనీ లాస్ అయితే. ఇప్పుడు gold అనుకోండి, మనం కొని ఉంచుకున్నట్లయితే ఫ్యూచర్లో మనకి ఏదన్నా ఎమర్జెన్సీ అంటే దాన్ని పెట్టి మనీగా చేసుకోవచ్చు. 1 గ్రామ్ గోల్డ్ని అలా చేయడానికి కుదరదు, శారీస్ని అలా చేయడానికి కుదరదు. మనం 40,000 50,000 ఇచ్చి శారీ కొన్నా కూడా అది అలానే మూలుగుతూ ఉంటుంది బీరువాలో, ఎప్పుడో ఒకసారి తీస్తాం. సరే ఈరోజు ఈ ఫంక్షన్ కట్టుకుంది, మరుసటి రోజు ఇంకో ఫంక్షన్ వస్తుంది దాన్ని కట్టుకుంటాం, కట్టుకోం. ఇప్పుడు కట్టింది మళ్ళీ కట్టట్లా, అలా అయిపోయిందండి ఇప్పుడు.
అందుకని బోల్డ్ శారీస్ కొనాల్సి వస్తుంది. అలా కొనేటప్పుడు ఎంత మనీ వేస్ట్ అవుతుంది చూడండి. ఎప్పుడన్నా ఒకసారి కట్టేదానికి, దానికి బదులుగా తక్కువ రేట్లోనే మంచి మంచి శారీస్ వస్తున్నాయి, అలాంటివి కొనుక్కోండి, సరేనా? అలా మనీని సేవ్ చేసుకొని gold కొనుక్పెట్టుకోండి. నేను ఈ మధ్యలో శారీస్ కూడా కొన్నానండి, చూపిస్తాను. ఎలా అంటే చాలామందికి మిడిల్ క్లాస్ వాళ్ళు budget లో శారీస్ ఎలా కొనాలని అడుగుతారు అంతకుముందు, ఇప్పుడు అడగడంలా వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకో రోజు ఎప్పుడైనా నా శారీస్ చూపిస్తాను, నేను ఎలా తక్కువ కాస్ట్లో మంచిగా తీసుకున్న శారీస్ అని చూపిస్తాను. మీకు కూడా తెలిసిందనుకోండి, ఫ్యూచర్లో ఫెస్టివల్స్ అవి ఇవి వస్తున్నాయి కదా, అప్పుడు మీరు కూడా అలానే తక్కువ budget లో మంచి శారీస్ తీసుకోవచ్చు, యూస్ఫుల్గా ఉంటుంది. అలా నేను ఒకసారి ఈ మధ్యకాలంలో వీడియోస్ పెట్టలేదు కదా, 1.5 మంత్, అప్పుడు వెళ్ళానండి ఒక చోటకి బట్టలు కొందామని వెళ్తే అక్కడ ఒకళ్ళు వచ్చారు. వచ్చి తను నన్ను ఐడెంటిఫై చేసి, మీరు యూట్యూబరే కదా, ఇలా పెడతారు కదా వీడియోస్ అని పలకరించారు. తెలుగు ఆవిడే, అయితే Chennai లోనే ఉంటారు అనమాట, ఈ పక్కన ఎక్కడో ఉంటారు. ఆవిడ పేరు లావణ్య అని చెప్పారు. ఫస్ట్ టైం అనమాట నన్ను ఒకళ్ళు గుర్తుపట్టి వచ్చి మీరు వీడియోస్ చేస్తారు కదా అని ఈ Chennai లో అడిగారు. అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను. అలా అంటే ఇంతవరకు నన్ను ఎవరు గుర్తుపట్టి అడగలేదు. మరి మన ఆంధ్ర సైడ్ వస్తే ఎవరికన్నా తెలిసి ఉండొచ్చు, ఎక్కడన్నా ఒకరికి. ఇక్కడ ఎవరికి పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు కదా. ఆ రోజు ఆవిడ వచ్చి పలకరించారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడు నేను ఈ రీసెంట్ టైంలో ఏం జ్యువెలరీ తీసుకున్నాను చూపిస్తాను. చాలామంది జ్యువెలరీ అనగానే gold అనుకోకండి, gold కాదు. gold అయితే ఒక్కటి కొనటం కూడా చాలా కష్టం, gold కాదండి. కొన్ని గిఫ్ట్గా వచ్చినాయి, కొన్ని మేము తీసుకున్నాం, చూపిస్తాను. పెద్ద ఎంత కలెక్షన్ లేదు, ఒకటే రెండే, అది మీతో చూపిస్తాను, సరేనండి. ఫస్ట్ వచ్చేసి ఇది చూపిస్తున్నానండి, కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందండి. ఇది వచ్చి పచ్చలు అనమాట, దీన్ని పచ్చలు అంటారు, మీకు తెలుసులేండి. కాసులు, చిన్న చిన్న కాసులు అనమాట. ఇలా దగ్గరకు వచ్చి చూపిస్తాను. ఇది ఎవరన్నా వీడియో తీస్తే మనం చక్కగా చూపించవచ్చు, ఎవరు లేరు తీయడానికి, నేనే తీసుకోవాలి కదా అందుకని. దీనికి ఇంకా థ్రెడ్ కడతారు కదా, అది కట్టలేదు, చైన్ కూడా లేదు, ఇలానే ఇచ్చారు. ఇది చూడండి, ఇక్కడ అన్ని కాసులు, ఇక్కడ పచ్చలు, ఇక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు, చుట్టూతా స్టోన్స్. ఒకటేమంటే మాకు ఎప్పుడు చూసినా ఇదే వస్తుందండి, లక్ష్మీ అమ్మవారే వస్తారు, ఇలాంటి డాలరే వస్తుంది అనమాట. ఏది చూసినా కూడా సరే వస్తే హ్యాపీగానే ఫీల్ అయ్యి మేము తీసుకుంటాం. అయ్యో ఎందుకు వచ్చింది లక్ష్మీదేవి డాలరే మళ్ళీ వచ్చిందని మేము అనుకోము, హ్యాపీగా తీసుకుంటాం. మన దగ్గరకు వస్తే వద్దంటాం చెప్పండి. ఇలా దీనికి కమ్మలు కూడా ఇచ్చారండి వాళ్ళు, అలానే సెట్ అనమాట.
వాళ్ళు ఇది బిజినెస్ చేస్తున్నారా ఏం తెలియదండి. పాప వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తను ఇచ్చింది. ఇదిగోండి కమ్మలు వచ్చి ఇలా వచ్చినాయి, కనిపిస్తుందండి. కమ్మలు ఇలా వచ్చినాయి, కనిపిస్తుందండి. ఇవి కమ్మలు. వీటికి మాటిలు కూడా, అదే చెంపస్వరాలు అంటారు కదా, అది కూడా ఇచ్చారండి వాళ్ళు. అలానే ఒక సెట్ ఈ కవర్లో పెట్టి ఇచ్చారనమాట. ఇంకా పెట్టుకోలేదు. ఇదిగో కనిపించిందండి. ఇంకోటి ఇదనమాట ఇచ్చారు, పెట్టుకోలేదు. ఏదన్నా ఫంక్షన్స్కి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకోవచ్చు. ఇదండి. తర్వాత వచ్చేసి ఒక లెహంగా ఉందన్నమాట మా అమ్మాయికి. ఉంటే ఏమైందంటే ఆ లెహంగాకి మేము ప్యారిస్ కార్నర్ అంటారండి, అక్కడ దొరుకుతాయి, చీప్గా దొరుకుతాయి అని చెప్పారు. వెళ్ళి వెతికితే అన్నీ 4000, 5000, 3000 ఈ రేంజ్లో చెప్తున్నారు. చూసి చూసి ఇంకా కొన్ని చోట్ల చూసాము, అన్ని చోట్ల అలానే ఉంది. కొన్ని చోట్ల బాగున్నాయి, కొన్ని చోట్ల బాగోలేదండి. మనకి ఇలా మెరూన్ కలర్ రావాలి, అయితే పింక్ కలర్ వచ్చింది. అందుకని తీసుకోవాలా. నేను అన్నాను 3000లో తీసుకోమ్మా అన్న. తీసుకోవాలంటే తీసుకోను అన్నది. ఎందుకు అంత మనీ వేస్ట్ చేయడం, ఎప్పుడన్నా ఒకసారి పెట్టుకుంటాం ఎందుకని చెప్పేసి మీషోలోనా ఫ్లిప్కార్ట్ ఎక్కడ తెలియలే, అందులోనే పెట్టుకుందండి. ఆన్లైన్లో పెట్టుకుంటే 400కి ఈ సెట్ వచ్చేసింది అనమాట. చక్కగా బాగుంది చూడండి. ఇది వచ్చి 400 అండి నెక్ పీస్. ఆ తర్వాత వచ్చేసి ఈ కమ్మలు కూడా ఇచ్చారండి. ఇలా ఉంది చూడండి, ఇవన్నమాట కమ్మలు. తర్వాత పాపడ బిళ్ళ కూడా ఇచ్చారండి. ఇది పాపడ బిళ్ళ. ఇంకంతే. ఇప్పుడు పెట్టుకున్నారా ఒకసారి పెట్టుకుంటారు ఏదన్నా ఫంక్షన్కి, మళ్ళీ ఇంకెప్పుడు పెడతారు చెప్పండి పిల్లలు. అవన్నీ అలా మూలన పడేస్తారు. బోల్డ్ లెహంగాలు, ఫుల్ ఫ్రాక్లు అన్నీ ఉన్నాయండి. ఒక్కసారి వేసేసి అలా పెట్టేసింది అనమాట. అందుకని వద్దు అంత అమౌంట్ అన్నీ స్పెండ్ చేయొద్దు, ఇలా సింపుల్గా తీసుకుంటాను తక్కువ అమౌంట్లోని. వెతికి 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 చివరికి ఎక్కడో దొరికిన, అదే ఆన్లైన్లో దొరికిందండి, అక్కడ తీసుకుందనమాట. ఇవి వచ్చి నేను తీసుకున్న బ్యాంగిల్స్. కాస్ట్ గుర్తులేదండి, gold కాదు ఇవి కూడా మామూలుయేనండి, 1 గ్రామ్ gold కూడా కాదు. అయితే మనం జాగ్రత్తగా యూజ్ చేసామనుకోండి చాలా రోజులు వస్తాయి. ఇది ఒక సెట్ అండి. తర్వాత ఇదొక సెట్.
ఈ 2 సెట్లు తీసుకున్నాను. కాస్ట్ తక్కువేనండి, పెద్ద కాస్ట్ కాదు. మీకు తెలుసు కదా నేను ఎక్కువ రేట్లు పెట్టి కొననని, చాలా తక్కువ. తర్వాత ఇదొక హారం తీసుకుందండి తను. పిచ్చి వేస్తే నచ్చవు అనమాట, ఉన్నదే వేసుకోవాలి, పిచ్చి వేయకూడదు అంటది. నేను ఇంకా కంపల్ చేశాను, ఒకటి తీసుకో అమ్మా ఎప్పుడన్నా వేసుకోవచ్చు అంటే తీసుకుందండి. ఇది పాడి సరవణ స్టోరా వేరే ఎక్కడో గుర్తులేదు నాకు, చాలా రోజులైంది తీసుకొని. ఇది తీసుకొని ఒక 2 months 3 months అవుతుందండి, గుర్తులేదు. ఇదిగోండి ఈ హారం ఇలా ఉంటుంది, కనిపిస్తుందండి. ఇది ఒక హారం అనమాట. ఇది తీసుకుంది. దీని ఒక కాస్ట్ వచ్చి 600 అనుకుంటానండి, అంతే ఉంటుంది. దీనికి కమ్మలు కూడా ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు అన్నిటి కమ్మలు ఇస్తున్నారు కదండి, నెక్లెస్ కొన్నా హారం కొన్నా అన్నిటికీ ఇలా ఉన్నాయి కమ్మలు. ఇది ఒకటి అనమాట. ఇవేనండి ఈ సెట్లే తీసుకుంది. అంతే, తనకి ఇష్టం ఉండదు. సరే నేను తీసుకో అమ్మా అని చెప్పాను. ఎక్కడికన్నా మనం వెళ్ళేటప్పుడు పెట్టుకోవచ్చు కదా ఒకటేలాగా. అందరు గోల్డే కొనాలంటే కష్టం కదండి, ఎక్కడి నుంచి మనీ తెస్తారు ఇప్పుడు అమ్మే రేట్లను బట్టి. ఇలా ఉన్నాయి అనుకోండి, కొంచెం అప్పుడప్పుడు మనం మార్చుకోవచ్చు కదా, సేఫ్టీగా కూడా ఉంటుంది. అందుకని తీసుకోవచ్చు కొన్ని. ఇన్ని రోజులకి ఒప్పుకొని తీసుకుంది, ఇంతకుముందు తీసుకునేది కాదు. ఎప్పుడు ఆ చిన్న చైన్ ఒకటి ఉంటుందండి, 4 గ్రామ్స్లో, అదే పెట్టుకుంటుంది, ఇంకేం పెద్దగా పెట్టుకోదు. నేను పెట్టుకోను కదా, ఇంతే. ఇంకా ఆ తర్వాత ఎందుకంటే ఇలాంటివి కొనుక్కోవాలనేది మొన్న Chennai లో అండి, మీకు కూడా తెలిసి ఉంటుంది, న్యూస్లో చూసుంటారు. మార్నింగ్ టైంలో అనమాట, ఒక 1 hour 2 అవర్స్లో 8 మంది దగ్గర మెడలో ఉన్నవి లాగేశారండి. ఇలా కొన్ని ఏరియాస్ని పెట్టుకొని వేలచేరి, తాంబరం ఇలా అంటూ ఉంటారు కదా, ఆ ఏరియాస్లోనే నార్త్ సైడ్ నుంచి వచ్చారంటండి ఇద్దరు. ఫుల్గా కవర్ చేసుకొని ఫేస్ని, కళ్ళు మాత్రం కనిపించేలాగా ఉంటుంది. వచ్చేసి ఆడవాళ్ళ మెడలో ఉన్నాయి లాక్కొని పొద్దున పూట ముగ్గులు వేస్తూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారు కదా, ఆ టైంని ఫిక్స్ చేసుకొని తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా అందరూ ఇలా రోజుకి 8 మంది, 6 నుంచి 8 మంది దగ్గర వాళ్ళు పొద్దున్నే ఇలా లాగేసుకొని తీసేసుకొని వెళ్ళిపోతారంటండి. వెళ్ళిపోయి ఫ్లైట్ ఎక్కి వాళ్ళు వెళ్ళిపోతారంట. ఇలా వస్తూ ఉన్నాయి కంప్లైంట్స్ రోజు పోలీస్ వాళ్ళకి. ఇంకా అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఎయిర్పోర్ట్కి ఫోన్ చేసి ఇద్దరు ఇలా ఉంటారు సందేహపడేలాగా, వాళ్ళు వస్తే అరెస్ట్ చేయమని కొంతమంది పోలీసులను పంపించారు. వారు వెళ్ళి నుంచుంటే Chennai లో మీనంబాకం ఉంది కదండి, ఆ ఎయిర్పోర్ట్లో ఏం చేశారంటే ఇద్దరు వచ్చారంట. వచ్చి ఒకే ఫ్లైట్ ఎక్కకుండా ఒకళ్ళు ముంబై ఫ్లైట్, ఒకళ్ళు ఢిల్లీ ఫ్లైట్ ఎక్కుతున్నారంట. అక్కడ అనుమానాస్పదంగా ఉండటం వల్ల పట్టుకొని తంతే ఒప్పుకున్నారంట. అవును మేము నార్త్ సైడ్ నుంచి వచ్చాము, ఇలానే చేస్తాము, మళ్ళీ ఆంధ్రాకి కూడా వెళ్ళి చేస్తాము అని చెప్పారంట. మరి కొంతమంది ఎన్కౌంటర్ వేశారు వాళ్ళని, సరిగ్గా తెలియలా. ఇలా ప్రతిరోజు మార్నింగ్ జరుగుతూ ఉంటుందంటండి.
ఒక ఆవిడ ముగ్గేసి ఇంట్లోకి వస్తుందంటండి. ఇంట్లోకి వచ్చేసాడంట, వెనకాల వచ్చేసి ఆవిడ మెడలో లాగేసాడంట. ఏం చెప్తాం, సేఫ్టీ ఉందా? ఇంట్లో ఉన్నా కూడా మనకు సేఫ్టీ ఉందా లేదు, వెతుక్కుంటూ వస్తున్నారు. అలాంటప్పుడు ఇప్పుడు gold రేట్ పెరిగిపోతుంది, నిరుద్యోగం ఎక్కువగా ఉంది, కరువు ఎక్కువగా ఉంది. అలాంటప్పుడు ఏం చేస్తారు? ఉద్యోగం లేదు, ఏదో ఒకటి చేసి బతుకుదామని చాలామంది ఇలా దిగుతారండి, ఇదే పనిగా పెట్టుకొని. అలాంటప్పుడు ఎక్కడా సేఫ్టీ లేదు, ఇంట్లో ఉన్నా కూడా సేఫ్టీ లేదు. అప్పుడు మనం ఏం చేయాలి? ఏదో ఉన్న 1-2 నగల్ని జాగ్రత్త చేసుకోవాలి. జాగ్రత్త చేసుకోవాలంటే ఇలాంటి పిచ్చివి తప్పవు కదా. ఇంకో చైన్ కూడా, ఒక చైన్ కూడా కొనుక్కుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. మనం బయటకు వెళ్ళేటప్పుడు అలా వేసుకొని వెళ్ళామనుకోండి, హాయిగా హ్యాపీగా వెళ్ళొచ్చు. అమ్మో ఎవరు వస్తారు, ఏం చేస్తారు, లాగుతారని భయపడే అవసరం లేదు. అదే కొంచెం గుంపుగా ఉన్నాం అనుకోండి, కొంచెం అలర్ట్గా అట్లా వెళ్ళొచ్చు, భయం ఉండదు. ఇలా సింగిల్గా వెళ్ళేటప్పుడు భయమే కదండి, ఎటు నుంచి వస్తారో తెలియదు. అందుకని మనం హ్యాపీగా భయం లేకుండా వెళ్ళాలంటే అలాంటి కొన్ని కొనుక్కోవడంలో తప్పు లేదు. అయితే అదే పనిగా కొనుక్కోకండి, మనీని వేస్ట్ చేయకండి. మనీ ఊరికే రాదు, కష్టపడితేనే వచ్చిద్ది. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత gold దాచిపెట్టుకోండి. అలానే మనీని కూడా సేవ్ చేసుకొని మనీగానే ఉంచుకోకుండా మనకి ఎందులో వస్తుంది బాగా లాభం అనే దాంట్లో చూసి ఇన్వెస్ట్ చేయండి. ఇదే ఈరోజు వీడియో. సెకండ్ ఛానల్లో ఒక వీడియో పెట్టబోతున్నానండి. మన గ్రోత్ని స్టాప్ చేసేది ఎవరు? ఎవరు స్టాప్ చేస్తున్నారు మన ఎదుగుదలని? మనమా లేకపోతే పక్కన ఉన్న వాళ్ళ ఎవరు? చూడండి ఆ వీడియో, అది కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితేనే చూడండి, పోస్ట్ చేయడం ఏమీ లేదు, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.